నేను 124 సార్లు బటన్ నొక్కాను, నా కోసం 2 బటన్లు నొక్కండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బ్రతిమాలుతున్నాడు అంటారా, అడుక్కుంటున్నాడు అంటున్నారా, డిమాండ్ చేస్తున్నాడు అంటారా?
బెదిరిస్తున్నాడు, ఆంధ్ర ప్రజల్ని బెదిరిస్తున్నాడు. నేను సీఎంని, 124 సార్లు మీకోసం నొక్కాను, నా కోసం 2 సార్లు నొక్కండి బటను అంటున్నాడంటే దీన్ని బట్టి అతను నికృతంగా వికృత చేష్టాలతో ఆంధ్ర ప్రజలను బెదిరిస్తూ నాకు ఓటు వేయపోతే మిమ్మల్ని మా వాలంటీర్ల చేత ఎంక్వైరీలు చేపించి మీ క్యాస్ట్ ఏంటి, మీరేం కులం, మీ ఇంట్లో ఏమున్నాయి, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉండారు, మీ జనాభా ఎంత అని చెప్పి ఇప్పటికి కూడా ప్రతి డోర్ టు డోరు వాలంటీర్లకి ఆర్డర్లు వేసి, వాలంటీర్లు నా కార్యకర్తలు ప్రభుత్వంలో భాగం ఎలా అవుతారు? వాలంటీర్లు నీ కార్యకర్తలు అయినప్పుడు నీకు నీ కింద పనిచేసే వాలంటీర్లు వాళ్ళని ప్రతి క్షణం వాళ్ళకి ఊపిరాడకుండా డోర్ టు డోర్ తిరగండి అని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్లు వేస్తూ ప్రభుత్వాధికారులనేమో నిర్వీర్యం చేసి వారు చేసే పని వాలంటీర్లకు అప్పచెప్పి ప్రతి క్షణం కూడా ఉత్కంఠభరితం రేపే రాజకీయ క్రీడతో ఆడుతున్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఓడు మరి ప్రజలు ఒక్క ఛాన్స్ అంటే ఒక్క ఛాన్స్గా ఇచ్చారు. తెలుగు ప్రజలు ఒక మనిషిని నమ్మితే మరి ఆనాడు అన్నగారు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెడితే మరి 9 నెలల్లో అధికారంలోకి వచ్చింది. మరి అలాగనే నువ్వు పార్టీ పెట్టి వచ్చావు, గెలిచావు, ప్రజల ఆదరణ పొందావు. మరి చక్కగా పరిపాలన చేసుకోవాల్సింది పోయి ప్రజలను నెత్తినెక్కి కూర్చుంటానంటే ప్రజలు బరాయిస్తారా? ప్రజల మీద ఎన్ని భారాలు వేస్తున్నావు? ఏ రోజైనా అభివృద్ధి గురించి ఒక్క మీడియా సమావేశం పెట్టావా? అభివృద్ధి ఎలాగుంటుందో కానీ నీ మంత్రులతో ఏమన్నా సమావేశం పెట్టావా? ఎమ్మెల్యేలకి ఏమన్నా ఇంటర్వ్యూ ఇచ్చావా? ఏం చేసావని నీకు 2 సార్లు నీకు బటన్ నొక్కాలి? ఎందుకు నొక్కాలి నీకు బటను? ఎందుకు వేయాలి ఓటు నీకు? అందుకని రాబోయే 24లో ఒకటే జగన్మోహన్ రెడ్డి పక్కాగా నువ్వు జైలుకి వెళ్ళటం ఖాయం. ఎందుకంటే నీకు 18 కంపెనీలు ఉన్నాయి. నీ భార్య పేరు మీద, నీ పిల్లల పేరు మీద, నీ పేరు మీద ఎన్ని కంపెనీలు ఉన్నాయో ఆంధ్ర ప్రజలకు మొత్తం తెలుసు. ఏ రాష్ట్రంలో ఉండే ఎన్ని లిస్టు మొత్తం ఉంది. ఆ లిస్టు తెలుగు ప్రజలకు ఈ రోజుకు అర్థమైంది. నీ 5 ఏళ్ల పరిపాలనలో ఇన్నాళ్ళు వెయిట్ వెయిట్ చేసి ఎదురు చూశారు, ఈ సైకో ఎప్పుడు పోతాడు, ఈ సైకో పరిపాలన మాకొద్దురా బాబు, ఈ సైకోని తరిమి కొడితేనే ఈ రాష్ట్రం బాగుపడుద్ది, మన పిల్లలు బాగుపడతారు, మన భవిష్యత్తు బాగుంటుంది, మన వనరులు బాగుంటాయి, మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు వస్తాయి అని చెప్పి ఈ రోజున ఒకటే నిర్ణయం తీసుకున్నారు ఆంధ్ర ప్రజలు, నిన్ను తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉండారు. నువ్వు సిద్ధం అనే టైటిల్ పెట్టుకున్నావు కదా, అదే సిద్ధం అనే టైటిల్తో నిన్ను తరిమి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉండారు తెలుగు ప్రజలు.
ఇక్కడ వాలంటీర్లకు 5,000 జీతం ఇస్తున్నానని చెప్పి ఎంతో గొప్పగా చెప్పే జగన్మోహన్ రెడ్డి 80 మంది సలహాదారుల కోసం ఇప్పటి వరకు 680 కోట్లు అయితే ఖర్చు పెట్టడం జరిగింది. 80 మంది కోసం 680 కోట్లు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లకు మాత్రం 5,000 ఎందుకు ఇస్తున్నాడు అంటారు?
ఎందుకు ఇస్తున్నాడంటే నా కార్యకర్త అన్నప్పుడు నీ సొంత పరిపాలన కోసం, నీ కోసం, డేటా కోసం నువ్వు చేసే ప్రతి క్షణం కూడా ప్రతి డేటా తీసుకెళ్ళి నువ్వు ఎంక్వైరీ చేసి ఏ కుల వస్తువులు నాకు ఓటేస్తారు, ఏ కులస్తులు నాకు ఓటేయరని చెప్పేసి నీ సొంతంగా చేసుకున్న సర్వే కోసమే ఈ వాలంటీర్లు.
ఇప్పుడు వాళ్ళకేమో 5,000 ఇస్తున్నాడు జీతం, మరి ఏదైతే సలహాదారులు ఉన్నారో 680 కోట్లు అనేది ఖర్చు పెట్టారు. అందున సజ్జల రామకృష్ణారెడ్డి ఒక్కడికే 140 కోట్లు. ఏంటంటారు?
నియంత కాబట్టి నియంత ఎవరికైనా ఇస్తాడండి. అతను సొంతగా పెట్టుకున్నాడు సలహాదారుల్ని, కోట్ల రూపాయలు, కోట్లు, వేల కోట్లు కూడా ఇస్తాడు. ఎందుకంటే దానికి లెక్కలు ఉండవుగా. ఇప్పుడు బార్లు వైన్స్లు ఉండి గవర్నమెంట్ పరిధిలో తీసుకొచ్చాడు వైన్సులు, వైన్సుల్లో లెక్కలు వస్తున్నాయా ఈ రోజున? ఈ రోజున ప్రతిపక్షం గగ్గోలు పెట్టి గందరగోళం చేస్తే ఇవాళ నువ్వు తీసుకొచ్చావు డిజిటల్ పేమెంట్ అని చెప్పేసి ఎక్కడో ఒక అరాకొరగా పెట్టి చూపిస్తున్నారు తప్ప, బీజేపీ వాళ్ళు కూడా గందరగోళం చేస్తేనే పురంధేశ్వరి అధ్యక్షురాలు వచ్చి చేస్తేనే నువ్వు డిజిటల్ పేమెంట్ తీసుకొచ్చావు తప్ప నువ్వు ఎక్కడా కూడా లెక్క చూపించిన ప్రజల సొమ్ము సద్వినియోగపరచకుండా దాన్ని దుర్వినియోగం చేస్తూ విచ్చలవిడిగా నీ సలహాదారులకేంది, నీ పక్కనున్న నీ భార్యకి కూడా నువ్వు జీతం ఇస్తావు. అలాగుంది వాళ్ళున్న పరిపాలన.
ఒకవైపు ఎంతో గంభీరంగా why not 175 అంటూ, మరోవైపు సిద్ధం అంటూ అసెంబ్లీలో మాత్రం మౌనమునిలాగా ఎందుకు కూర్చున్నారంటారు జగన్మోహన్ రెడ్డి?
అతను నియంత కాబట్టి నియంతలాగానే ఉంటాడు తప్ప ఎక్కడ కూడా ప్రజలకు అనేది విడమరిచి చెప్పడు. ఏది నేను అది చేస్తా ఇది చేస్తాను అంటలా, నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా చెప్పే మాట చెప్పి ప్రతిసార్లు అరిగిపోయిన గ్రామపురం రికార్డు ఉంటుంది కదా, ఆ రికార్డులానే చెప్తాడు తప్ప ప్రజలకు నేను ఇది మేలు చేస్తానని చెబితే ఏదైనా కానీ నమ్ముతారు. కానీ నీకు ప్రజలకు ఏమి చేయకుండా నువ్వు ఏ విధంగా నీకు ఓటేయాలో జగన్మోహన్ రెడ్డి నీ ఇంత ముఖ్యమంత్రి
ప్రజలకు అటు కాదు, ఒక పక్కన చూస్తే ప్రజలకు మేలే చేశాను, 2,60,000 కోట్లు నేను పనిచేశాను అంటున్నాడు కదా.
అన్నీ పంచుతావు. నీకు అయ్యేం డబ్బుల్లా కనబట్లా, నీకు పప్పులు బెల్లాల్లాగా ఉండి. ఎందుకంటే మళ్ళీ తెల్లారికి ఆకలి అవుతుంది కదా, పప్పు బెల్లం పంచితే తెల్లారికి ఆకలి అవుదా మానవుడికి? నువ్వు అలా చేస్తున్నావు, పప్పులు బెల్లాలని చేస్తున్నావు తప్ప ప్రజలకు మేలు జరిగే పని అనేది ఎక్కడా కూడా నువ్వు చెయ్యటం లేదు.
ఇంకా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో అట్టహాసంగా ఇప్పుడు సొంత ఒక డైరెక్టర్ చేత ఒక సినిమా అయితే తీయించుకున్నాడు, యాత్ర 2 అని.
అని
మరి దీనికేమో మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ పొద్దున్నే వెళ్ళి చూసి వచ్చి రివ్యూలు చదువుతున్నారు. రాష్ట్రంలో సమస్యలు ఏమి లేనట్టు ఒక సినిమా రివ్యూ చేయడానికే మనం ఎమ్మెల్యేలు మంత్రుల్ని ఎన్నుకున్నాం అనుకోవచ్చు అంటారా?
వ్యూహం అనే సినిమా తీయించావు. ఇవాళ కేరళ నటులను పెట్టేసి మరి సీక్రెట్గా కొన్ని గంటల్లోనే ఏముంది, అది సినిమా తీయటం పెద్ద గొప్ప ఏం కాదు. 48 గంటలు లేదా 3 రోజుల్లోనో 4 రోజుల్లోనో కనీసం వారం రోజుల్లోనో ఒక సినిమా తీస్తావు. ప్రజలను మభ్యపెట్టడానికే ఆ సినిమాలు తీసేది. ప్రజలు వినోదం కోసం సినిమా తీయాలా? ప్రజలను మాయ చేయడానికి సినిమాలు తీస్తే ఉపయోగం ఏమైనా ఉందా? యోహం అనే సినిమా చూసావు కదా, మరి తెలంగాణ హైకోర్టులో మరి ఆ యోహం సినిమా గురించి కోర్టులో వేయటం జరిగింది. ప్రతిపక్ష నాయకుల గురించి వింతగా ఏదో వాళ్ళు రాష్ట్రాన్ని ఏదో సర్వనాశనం చేశారు అని చెప్పేసి నువ్వేదో పెద్ద పెద్ద భారీ నాయకుడు లాగా, దేశ స్వతంత్ర యోధుడు లాగా, పెద్ద గొప్ప నాయకుడు లాగా చెప్పుకుంటావు. కనీసం ఆ స్వతంత్ర సమరయోధుల గురించి అన్న ఏ రోజైనా నువ్వు మాట్లాడగలిగావా? గాంధీ మహాత్ముడి గురించి ఏ రోజైనా మాట్లాడావా? సుభాష్ చంద్ర గురించి ఏ రోజైనా మాట్లాడావా? నువ్వు ఈ స్వతంత్ర సమరయోధుల గురించే నీకు తెలియదు. నీ పాలన అంటే నీ ఇంత పాలనకి ఇలాంటి ఏమీ కనపడవు.
అసెంబ్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి నేను ఇచ్చిన మాట మీద నిలబడ్డాను, నాకు విలువలు విశ్వసనీయత ఉంది అంటున్నారు కదా, నిజంగానే ఉన్నాయంటారా?
అదే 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 అంటారు. మాట తప్పను మడమ తిప్పను అన్నావు కదా, నువ్వు మాట తప్పడం మడమ తిప్పటే అబద్ధాలు ఆడటం, ఇంతకు తప్ప వేరే మించి పని ఏమీ చేయలేవు. కనీసం ఆర్డర్ పాస్ చేయాలి కదా. ఇప్పుడు ఒక మినిస్టర్ ఉన్నాడు, ఆ మినిస్టర్ శాఖకి, ఆ శాఖకి నువ్వు ఏ నిధులు కావాలి, ఏ ఇస్తే అక్కడ డెవలప్మెంట్ అవుతుంది ఈ రాష్ట్రానికి అని చెప్పేసి ఏ రోజైనా ఒక సమీక్ష పెట్టావా? పెట్టవు. ఇరిగేషన్ శాఖ మీద అవగాహన ఉండదు, మున్సిపల్ శాఖ మీద అవగాహన ఉండదు. ఆ బొత్స సత్యనారాయణకి మున్సిపల్ శాఖ అప్పచెప్పావు, వాడేమో కాదు ఆ శాఖ నచ్చక అది అతను ఏదో వింత వింత చేష్టల్లో నత్తి నత్తిగా మాట్లాడతాడు.
వాడే మున్సిపాలిటీ లాగా ఉన్నాడు.
నత్తి అంటే నాకు రాదులే నత్తి, నా మాట అంటే స్వచ్ఛంగానే ఉంటుంది. మరి ఆయన చెప్పేదేమో ప్రజలకు కూడా అర్థం కావాలి కదా.
అప్పుడప్పుడు
ప్రతిదీ ఈ మున్సిపల్ శాఖలో నేను ఇది ఇది చేస్తున్నాను, కనీసం ఈ మున్సిపల్ శాఖలో ఇగో ఈ కార్మికులకు ఈ డబ్బులు ఇస్తున్నాను అన్నావు. కనీసం మొన్న మున్సిపల్ శాఖ వాళ్ళు స్ట్రైక్ చేస్తే, కనీసం 20 రోజులు స్ట్రైక్ చేస్తే వాళ్ళ జీతాలు కట్ చేసి ఇచ్చారంటే మీకు పిచ్చి పరాకాష్ఠకు చేరింది. అంటే నిధులు లేవు, డబ్బులు లేవు, రాష్ట్ర ఖజానాలో మొత్తం ఖాళీ చేసి ఊడ్చుకుపోయేటట్టు చేశారు.
9,000 పట్టండి.
మీరు చేసే పరిపాలనకి వింత వింతగానే ఉంటుంది ప్రతి క్షణం కూడా. ఇక రాబోయే రోజుల్లో మీరు పారిపోవటం ఖాయం. ఇక లేదు మీకు వైసీపీ అనేది సిద్ధం కాదు, సంసిద్ధం అయ్యి మూటలు కట్టుకొని మూటామిళ్ళతో సర్దుకొని పోవాల్సిందే.